అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మార్గశిర మూడవ లక్ష్మీ గురువారం రోజు లక్ష్మీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే appalu paramaannamను తయారు చేసి చూపిస్తానండి. ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఈ ప్రసాదాలు ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి వారి వారి ఆచారాలను బట్టి మారుతూ ఉంటాయండి. ముందుగా అప్పాలను తయారు చేసి చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టుకుని అందులోకి 1.5 కప్పు బెల్లంను వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 కప్పు నీళ్లను వేసుకొని కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే యాలకుల పొడిని కూడా వేసుకొని బెల్లంను కరిగించుకోవాలి. ఇలా బెల్లమంతా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మరొక గిన్నెలోకి వడగట్టుకోవాలి. ఇలా బెల్లం నీళ్ళను వడగట్టుకున్న తర్వాత మరలా స్టవ్ ఆన్ చేసి మంటను సిమ్ములో పెట్టుకొని 1 కప్పు గోధుమ పిండిని, 1 కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. మనం బెల్లము ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోని
1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు బియ్యం పిండిని వేసుకుని బాగా కలపాలండి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి.
ఇలా కలుపుతూ ఉంటే కొద్దిసేపటికి బెల్లం నీళ్ళలో బియ్యం పిండి, గోధుమ పిండి కలిసిపోతుందండి. ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ నెయ్యిని వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టుకొని ఒక అరగంట పాటు అలానే వదిలేయాలండి. ఈ వేడి మీద ఈ పిండి అనేది బాగా కుక్ అవుతుందండి. ఇలా అరగంట తర్వాత మరలా మూత తీసి చూస్తే బాగా గట్టిపడిపోయి ఉంటుందండి. ఇప్పుడు దీనిని బాగా కలుపుకోవాలి. 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు బియ్యం పిండికి 1.5 కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. తీపి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీరు ఇంకా తీపి ఎక్కువగా తినేవారు అయితే 2 కప్పుల బెల్లంను యాడ్ చేసుకోవచ్చండి. ఒకవేళ ఇలా నానిన తర్వాత కూడా మీకు పిండి లూజ్గా ఉంది అని అనుకుంటే కొద్దిగా గోధుమ పిండి కానీ లేదంటే బియ్యం పిండిని కానీ యాడ్ చేసి మళ్ళా కలుపుకోవాలండి. చూడండి, ఇలా సాఫ్ట్గా చపాతీ పిండిలాగా తయారవుతుంది. ఇప్పుడు ఈ పిండితో మీరు ఏ సైజులో appalu తయారు చేసుకోవాలి అని అనుకుంటారో ఆ సైజులో కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఈ పిండిని అంతటిని అప్పాల్లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ని లేదా నెయ్యిని వేసుకుని హీట్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత అప్పాలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. ఇలా గోధుమ పిండిని బియ్యం పిండిని వేయటం వలన ఆయిల్ని ఎక్కువగా పీల్చుకోవండి. చూడండి ఎంత బాగా రెడీ అయ్యాయో appalu. ఈ విధంగా అన్నిటినీ డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, appalu ready అయిపోయాయి. మార్గశిర మాసం మూడవ లక్ష్మీ గురువారం రోజు అమ్మవారికి అప్పాలను నైవేద్యంగా సమర్పించండి.
ఇప్పుడు పరమాన్నంను తయారు చేసి చూపిస్తానండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక చిన్న గ్లాస్తో బియ్యంను వేసుకొని
అలాగే ఒక స్పూన్ పచ్చిశనగపప్పును కూడా వేసుకొని
ఇందులో నీళ్లను పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి మరలా నీళ్లను వేసుకొని నానబెట్టుకోవాలండి ఒక 15 నిమిషాల పాటు. కొందరు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేటప్పుడు ఈ బియ్యంను కడగరండి, అలానే కుక్ చేసుకుంటారు. అది వారి వారి పద్ధతి ఆచారాలను బట్టి ప్రిపేర్ చేసుకుంటారండి. ఇక్కడ నేనైతే బియ్యంని కడిగి చేస్తున్నానండి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి 5 గ్లాసుల పాలను వేసుకుంటున్నాను. తర్వాత 2 గ్లాసుల నీళ్లను వేసుకుంటున్నానండి. ఒక గ్లాస్ బియ్యంకి 5 గ్లాసుల పాలు, 2 గ్లాసుల నీళ్లను వేసుకున్న తర్వాత ఈ పాలను మరిగించుకోవాలి. ఇలా పాలు మరుగుతున్నప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న బియ్యంను నీళ్లను వంపేసి ఓన్లీ బియ్యంను వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతుందండి. ఈ విధంగా మెత్తగా ఉడికి దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి 2 గ్లాసుల బెల్లంను వేసుకొని లైట్గా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి, నెయ్యి హీట్ అయిన తర్వాత జీడిపప్పు ద్రాక్షను వేసి వేయించుకొని ఈ పరమాన్నంలోకి కలుపుకోవాలి. ఇందులోనే యాలకుల పొడిని కూడా వేసుకొని స్టవ్ వెలిగించి ఒక నిమిషం వరకు కలుపుకొని ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత కొద్దిగా దేవుడికి నైవేద్యం పెట్టేది కదండి, అందుకని పచ్చకర్పూరంని కొద్దిగా వేస్తున్నానండి. ఇలా వేసి కలుపుకొని మరలా స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పాల paramaannam రెడీ అయిపోయింది. ఇలా చేస్తే అసలు పాలనేవి విరగనే విరగవండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. అంతేనండి, మార్గశిర మాసం మూడవ లక్ష్మీ గురువారం రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే appalu paramaannam. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మోర్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి kalanjali kalalu. Thanks for watching.